జూనియర్ ఎన్టీఆర్ మొదటి బాలీవుడ్ సినిమా కావడంతో వార్ 2 మీద బాగా ఆశలు పెట్టుకున్నారు అభిమానులు. ఇది ఎప్పుడు వచ్చినా కూడా జూనియర్ బాలీవుడ్ కెరియర్ కు బాగా హెల్ప్ అవుతుందని వాళ్ళు నమ్ముతున్నారు. అయితే టీజర్ విడుదల చేసిన తర్వాత ఇప్పటి వరకు ప్రమోషన్ చేయలేదు సినిమా యూనిట్. దీని మీద చాలా అసంతృప్తిగా ఉన్నారు ఎన్టీఆర్ అభిమానులు. అదే తెలుగు సినిమా అయ్యుంటే ఈ పాటికి సోషల్ మీడియాలో నెక్స్ట్ లెవెల్ ట్రోలింగ్ జరిగేది. దర్శక నిర్మాతలను టార్గెట్ చేస్తూ ఒక రేంజ్ లో ఆడుకునే వాళ్ళు ఫ్యాన్స్. ఏం చేస్తాం, అది బాలీవుడ్ నిర్మాణ సంస్థ అయిపోయింది. వాళ్ళను అడిగినా ఎవరూ పట్టించుకోరు. పైగా యష్ రాజ్ ఫిల్మ్స్ అన్నప్పుడు ప్రమోషన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారని ముందు నుంచి అనుకున్నారు. అయితే టీజర్ రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు అస్సలు దాని గురించి పట్టించుకోకపోవడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇంకా చెప్పాలంటే టీజర్ నెగిటివ్ రెస్పాన్స్ తెచ్చుకున్న తర్వాత దాని మీద ఇంకా వర్క్ చేస్తారని అభిమానులు అనుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు దానికి సంబంధించిన అప్డేట్ ఏదీ రాలేదు. కనీసం ఇంకో టీజర్ విడుదల చేస్తామని కూడా చెప్పట్లేదు. హృతిక్ రోషన్ టీజర్ ఒకటి కట్ చేసి పెట్టారు. అది ఎప్పుడు విడుదల చేస్తారో అనేది కూడా క్లారిటీ లేదు. జూనియర్ ఎన్టీఆర్ వరకు మాత్రం ఆ ఒక్క టీజర్ తోనే అడ్జస్ట్ అవ్వక తప్పదు. ఇంకా రిలీజ్ వరకు ట్రైలర్ తప్ప ఇంకేమీ రాదు. బాలీవుడ్ సినిమా కాబట్టి పాటలైతే ముందుగానే విడుదల చేస్తారు. ఏ క్రమంలోనే ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మధ్య షూట్ చేసిన డాన్స్ నెంబర్ కూడా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ పాటలు విడుదలైన తర్వాత సినిమా మీద అంచనాలు పెరుగుతాయని మేకర్స్ బలంగా నమ్ముతున్నారు. మరోవైపు ఇలా ప్రమోషన్ చేసుకుంటూ పోతే సినిమా రిలీజ్ అయ్యే వరకు ఎక్కడ సరిపోతుంది, ఇంకా ప్రమోషన్ రేంజ్ పెంచాలి కదా అని అడుగుతున్నారు ఎన్టీఆర్ అభిమానులు. తెలుగులో అయితే జూనియర్ సినిమా వస్తుంది అంటే కనీసం 2 నెలల ముందు నుంచి సందడి కనిపిస్తుంది. ఇక్కడ బాలీవుడ్ సినిమా కాబట్టి ఎవరిని అడగాలనే విషయం కూడా ఎవరికీ క్లారిటీ లేదు. పైగా అక్కడ ఎన్టీఆర్ మాత్రమే కాదు, హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు. హిందీలో సినిమా ప్రమోషన్స్ మీద అభిమానులు పెద్దగా క్యూరియాసిటీ చూపించరు. మన దగ్గర మాత్రం అలా కాదు. తమ అభిమాన హీరో సినిమా ప్రమోషన్స్ ఏమాత్రం తక్కువైనా కూడా ఫ్యాన్స్ అస్సలు ఒప్పుకోరు. వాళ్ళ ప్రెస్టేజ్ కోసమైనా నిర్మాతలు ప్రమోషన్స్ కోసం కోట్లు ఖర్చు పెడుతూ ఉంటారు. వార్ 2 విషయంలో ఇది జరిగేలా కనిపించడం లేదు. ఆగస్టు 14న సినిమా విడుదల కానుంది. ఆలోపు వీలైనంత వరకు ప్రమోట్ చేస్తామని చెప్తున్నారు మేకర్స్. ఉన్నదానితోనే అడ్జస్ట్ అవ్వక తప్పడం లేదు ఇప్పుడు ఎన్టీఆర్ అభిమానులకు. ఏదేమైనా బాలీవుడ్ వెళుతున్నాడు కదా, మా హీరో అక్కడ సక్సెస్ అయితే చాలనుకుంటున్నారు వాళ్ళు. మరోవైపు వార్ 2 విడుదలకు ముందే హిందీ నుంచి ఎన్టీఆర్ కు మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. సంజయ్ లీలా బన్సాలి యొక్క భారీ పీరియడ్ సినిమా కోసం ఎన్టీఆర్ ను అడిగినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. జూన్ మొత్తం డ్రాగన్ సినిమా షూటింగ్ చేసి జూలై అంతా వార్ 2 ప్రమోషన్స్ కోసం వెళ్లనున్నాడు ఎన్టీఆర్. ఒక్కటి మాత్రం నిజం, ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ కోసం అభిమానులు ఎంతగా వెయిట్ చేస్తున్నారో తెలియదు కానీ యష్ రాజ్ ఫిల్మ్స్ చేస్తున్న ప్రమోషన్స్ మాత్రం తక్కువగానే ఉన్నాయి. అందులో ఏమాత్రం అంచనాలు అందుకోలేకపోతున్నారు వాళ్ళు. ఈ విషయంలో ఫ్యాన్స్ బాగా డిసప్పాయింట్ అవుతున్నారు.